పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారతదేశం ఎంతో కొంత పూర్తి యుద్ధానికి కాకపోయినా ఎంతో కొంత యుద్ధానికి దిగుతోందని ఖచ్చితంగా నిపుణులు చెప్తున్నారు. అయితే ఈ లెవెల్లో పాకిస్తాన్ భారత్ని ఎదిరించేటువంటి దమ్ము అంత సీన్ వాళ్ళకు ఉందా? దాని గురించి మనం వీడియోలో చూద్దాం. ఇద్దరి బలాబలాలు ఏంటో చూద్దాం. ఒక్క 500 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాం మేము మా టీం ఈ వీడియోకి. దయచేసి ఒక లైక్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. భారత పరిమిత స్థాయిలో అయినా సైనిక చర్యకు దిగే అవకాశం ఉందని దక్షిణాసియా రాజకీయ వ్యవహారాల నిపుణులు చెప్తున్నారు. ఇది పూర్తి స్థాయిలో యుద్ధానికి దారితీసే అవకాశం ఉంది. అయితే సైనిక చర్యకు సంబంధించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని retired lieutenant general SH Panag హెచ్చరించారు. భారత ఆర్మీ పరిమిత సైనిక చర్యకు దిగితే స్పందించగల సామర్థ్యం పాకిస్తాన్కి ఉందని, అణ్వాయుధాలు పాకిస్తాన్ దగ్గర సమృద్ధిగా ఉన్నాయని ద ప్రింట్లో రాసిన ఆర్టికల్లో ఆయన చెప్పారు. మేము సన్నద్ధం కావాల్సిన అవసరం లేదు, మేము ఇప్పటికే సిద్ధంగా ఉన్నాం, ఏ పరిస్థితికైనా మేము సిద్ధమని పాకిస్తాన్ రక్షణ మంత్రి రీసెంట్గా తెలిపారు. ఏదైనా సాహసోపేతమైనటువంటి చర్య తీసుకుంటే 2019 లాగా సమాధానం ఇస్తామని పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ కూడా ఏప్రిల్ 26న అన్నారు. పుల్వామా దాడి తర్వాత బాలాకోట్ మీద భారత్ చేసినటువంటి వైమానిక దాడుల గురించి ఆయన ప్రస్తావించారు. గ్లోబల్ ఫైర్ పవర్ వెబ్సైట్ ప్రకారం 2025 మిలిటరీ ర్యాంకింగ్లో భారత్ పాకిస్తాన్ కంటే ముందుంది. 2025లో అంతర్జాతీయ సైనిక శక్తికి సంబంధించి 140 దేశాల జాబితాలో భారత్ 4వ స్థానంలో ఉంటే పాకిస్తాన్ 12వ స్థానంలో ఉంది. భారత్ దగ్గర దాదాపు 22 లక్షల సైన్యం ఉంది. 4200 యుద్ధ ట్యాంకులు, దాదాపు 1,50,000 ఆర్మ్డ్ వెహికల్స్, 100 వరకు సెల్ఫ్ ప్రొపెల్డ్ ఆర్టిలరీ, 3975 టోవ్డ్ ఆర్టిలరీ ఇవన్నీ ఉన్నాయి. దీంతోపాటు మల్టీ బ్యాలర్ రాకెట్లు ఆర్టిలరీ 264 ఉన్నాయి. భారత్ వాయుసేన దగ్గర 3,10,000 మంది బలగం ఉంది. 2200 విమానాలు ఉన్నాయి. వాటిలో 513 ఫైటర్ జెట్ విమానాలు ఉన్నాయి. 270 రవాణా విమానాలు, 130 అటాక్ ఎయిర్ క్రాఫ్ట్లు, 351 శిక్షణ విమానాలు, 6 ట్యాంకర్ ఫ్లీట్ ఎయిర్ క్రాఫ్ట్లు ఉన్నాయి. భారత సైన్యానికి చెందినటువంటి 3 విభాగాల దగ్గర 899 హెలికాప్టర్లు ఉన్నాయి. వాటిలో 80 అటాక్ హెలికాప్టర్లు. భారత నావికాదళం దగ్గర 1,42,000 మంది సైలర్లు ఉన్నారు. 2 విమాన వాహన నౌకలు సహా మొత్తం 279 నౌకలు ఉన్నాయి. వాటిలో 13 డెస్ట్రాయర్లు, 14 ఫ్రిగేట్లు, 18 సబ్మెరైన్లు, 18 కర్వెటరీలు ఉన్నాయి. భారత ఆర్మీ పరిధిలో 311 ఎయిర్పోర్ట్లు, 56 పోర్ట్లు ఉన్నాయి. పాకిస్తాన్ ఆయుధ సంపత్తి ఎలా ఉంది? గ్లోబల్ ఫైర్ పవర్ ప్రకారం పాకిస్తాన్ సైన్యంలో దాదాపు 13,11,000 మంది ఉన్నారు. 1,24,000 మంది నావికా సిబ్బంది, 78,000 వైమానిక సిబ్బంది ఉన్నారు. పాకిస్తాన్ దగ్గర మొత్తం 1399 ఎయిర్ క్రాఫ్ట్లు ఉన్నాయి. వాటిలో 328 ఫైటర్ జెట్టు, 90 అటాక్ టైప్స్, 64 ట్రాన్స్పోర్ట్ విమానాలు, 565 ట్రైనర్లు, 4 ట్యాంకర్ ఫ్లీట్లు, 373 హెలికాప్టర్లు ఉన్నాయి. వాటిలో 77 అటాక్ హెలికాప్టర్లు, 2627 ట్యాంకులు, 662 సెల్ఫ్ ప్రొపరేట్ ఆర్టిలరీ, 2697 ఆర్టిలరీ, 600 మల్టీ బ్యాలర్ ఆర్టిలరీస్ ఉన్నాయి. పాకిస్తాన్ నావికాదళం దగ్గర మొత్తం 121 యుద్ధ నౌకలు, వాటిలో 9 ఫ్రిగేట్లు, 9 క్వార్టరేట్లు, 9 సబ్మెరైన్లు, 69 పెట్రోల్ నౌకలు ఉన్నాయి. పాకిస్తాన్ ఆర్మీ పరిధిలో 3 పోర్టులు మాత్రమే ఉన్నాయి. దాంతోపాటు 116 ఎయిర్పోర్ట్లు, 60 మర్చెంట్ మెరీన్ ఫీట్లు ఉన్నాయి. Swedish think tank Stockholm International Peace Research Institute ప్రకారం భారత్ దగ్గర 172 న్యూక్లియర్ వార్హెడ్లు ఉండగా పాకిస్తాన్ దగ్గర 170 ఉన్నాయి. రెండు దేశాలు ఎన్ని అణు వార్హెడ్లు మోహరించాయనే దాని మీద స్పష్టత లేదు. భారత్తో పోటీ పడడానికి పాకిస్తాన్ అణ్వాయుధాలను తయారు చేసుకోకపోతే దీర్ఘశ్రేణి లక్ష్యాలను ఛేదించగల ఆయుధాల మోహరింపు మీద భారత్ దృష్టి పెట్టిందని సంస్థ తెలిపింది. ఆయుధాలు చైనాను కూడా టార్గెట్ చేయగలవు. భారత్ పాకిస్తాన్లో పొరుగు దేశమైనటువంటి చైనా ప్రపంచంలో మూడో అతిపెద్ద అణ్వాయుధ సంపత్తి ఉన్న దేశం. అణ్వాయుధాన్ని 22% పెంచుకుంది. చైనా దగ్గర అణు వార్హెడ్లు 410 నుంచి 500 వరకు ఉన్నాయి. భారత్ పాకిస్తాన్ డ్రోన్ల సంఖ్యను బాగా పెంచుకున్నాయని గత ఏడాది నవంబర్లో తెలిపారు. వచ్చే 2 నుంచి 4 ఏళ్లలో డ్రోన్ల సంఖ్య దాదాపు 5,000 పెంచుకుంటుందని రక్షణ సంస్థ నిపుణులు రాహుల్ బేదీ తెలిపారు. భారత్తో పోలిస్తే పాకిస్తాన్ దగ్గర తక్కువ డ్రోన్లు ఉన్నప్పటికీ పాకిస్తాన్ దగ్గర అనేక రకాల సామర్థ్యం ఉన్న 10 నుంచి 11 డ్రోన్లు ఉన్నాయి. $3.5 బిలియన్ విలువైనటువంటి ప్రిడేటర్ డ్రోన్లు కొనుగోలు చేయడానికి గత ఏడాది అక్టోబర్లో భారత్ అమెరికాతో ఒప్పందం కుదుర్చుకుంది. ప్రిడేటర్ డ్రోన్లు ప్రపంచంలో అత్యంత ప్రమాదకర డ్రోన్లుగా భావిస్తారు. వాటితో పాటు $500 మిలియన్ విలువైన బాంబులు, లేజర్ గైడెడ్ మిసైల్స్ కూడా భారత్ కొనుగోలు చేసింది. ఈ డ్రోన్లతో నిర్దేశించినటువంటి లక్ష్యాలను ఛేదించవచ్చు. తుర్కియా, చైనా నుంచి పాకిస్తాన్ డ్రోన్లు దిగుమతి చేసుకుంటుందని రాహుల్ బేదీ తెలిపారు. జర్మనీ, ఇటలీ నుంచి కూడా పాకిస్తాన్ డ్రోన్లు కొనుగోలు చేసింది. బరాక్, సెహపర్ వంటి డ్రోన్ల నుంచి పాకిస్తాన్ తయారు చేస్తుంది. తుర్కియాకు చెందినటువంటి అధునాతన డ్రోన్లు TB2, ఎకెన్జీ పాకిస్తాన్ దగ్గర ఉన్నాయి. వాంగ్ లాంగ్ 2, CH-4 వంటి డ్రోన్లు కూడా చైనా నుంచి పాకిస్తాన్ కొనుగోలు చేసింది.